గుడ్ మార్నింగ్ వనపర్తి అని, గుడ్ మార్నింగ్ పెబ్బేర్ అని, గుడ్ మార్నింగ్ మండల్స్ పేరు మీద ప్రతిరోజు పొద్దున్నే అసలు మీరు నన్ను కొంతమంది ఆ టైంలో నేను ప్రచారం చేయకపోయినా మీరు గెలిపించున్నారని పర్సనల్గా అందరినీ ఇంటింటికి పోయి ఒక్కొక్కరిని అందరినీ కలిసి, అమ్మ నేను మేఘారెడ్డి, మీరు గెలిపించిన ఎమ్మెల్యేను, మీ బిడ్డను, మీ వనపర్తి బిడ్డను, మళ్ళొకసారి మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తే ఇట్లా ఈ పాత 6 గ్యారంటీలతో పాటు కేంద్ర ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మిగతా 5 గ్యారంటీలు అన్నీ మేము ప్రజలకు తీసుకెళ్తే ప్రజలు దాదాపు అందరూ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి డిసైడ్ అయి ఉన్నారు. నిన్న జరిగిన పోలింగ్లో దాదాపు 66.56% పోల్ అయింది. ఆ ఓట్లు వేసిన అందరికీ మళ్ళొకసారి నమస్కారం. నేను మొన్న ఇంటింటికి కాంగ్రెస్, గల్లీ గల్లీకి కాంగ్రెస్ అని, పల్లె పల్లెకు కాంగ్రెస్ అని నేను పోయిన క్రమంలో దాదాపు 45,000 నుంచి 50,000 మందిని పర్సనల్ కలిసిన, అదొకటి. దాంతోపాటు ఈ నిన్న ఎలక్షన్లో మాకు కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో పాటు సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా సపోర్ట్ చేసినాయి, వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దాంతోపాటు నిన్న ఒక విచిత్రమైన సంఘటన జరిగింది తెలంగాణ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా వనపర్తిలో. నేను మార్నింగ్ 7:30 వచ్చి సల్గలాపూర్ నుంచి అన్ని బూతులు విజిట్ చేసుకుంటా వస్తున్నా. పోలింగ్ సర్లు ఎట్లా ఉందని చూసుకున్న క్రమంలో 9:30 వరకు బీఆర్ఎస్ పార్టీ ఏజెంట్లు ఉన్నారు, 9:30 వరకు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు బయట ప్రచారం చేస్తున్నారు. 9:30 తర్వాత ఆ పోలింగ్ బూతుల ఏజెంట్లు కానీ బయట ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ ఎవరు కనిపించలేదు. దానికి కారణం ఏంటి? బీఆర్ఎస్కు బీజేపీకి ఉన్న సంబంధం ఏంటి? దాని మీద లోతుగా విశ్లేషించిన అవసరం ఉంది. అన్ని కాన్స్టిట్యూన్సీలో జరిగినట్టుంది, స్పెసిఫిక్గా వనపర్తిలో ఎక్కువ జరిగింది. మొన్నటి వరకు మేము బీజేపీ అట్లా చేసింది, బీజేపీ ఇట్లా చేసింది, మా లిక్కర్రాన్ని అరెస్ట్ చేసిండ్రు, మమ్మల్ని అరెస్ట్ చేయాలంటున్నారు, మమ్మల్ని IT ED దాడుల మీద బెదిరిస్తున్నారు. మళ్ళీ IT ED హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో అయితే వనపర్తిలో మళ్ళీ కబ్జాలు ఇవి ఈ మిగతా కార్యక్రమాలు దీని మీద కూడా బెదిరుకొని బీజేపీకి సరెండర్ అయినరా, బీజేపీకి మీరు అమ్ముడు పోయినరా, బీజేపీ పార్టీకి అమ్ముడు పోయినరా? ఇక్కడున్న నాయకుడు కానీ అక్కడున్న బీఆర్ఎస్ పార్టీలు ఫస్ట్ సమాధానం చెప్పాలి, ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అంతా మీ ఇష్టమేనా? బీజేపీ పార్టీని తిడతారు, పొద్దున 9:30 తర్వాత వాళ్ళకు సరెండర్ చేసి మీ ఏజెంట్లతో సహా బయట చెప్పేటోళ్ళంతా బయటికి పోయారు. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు, వనపర్తి ప్రజలకు బీఆర్ఎస్ పార్టీలు క్షమాపణ చెప్పాలి. ఫస్ట్ బీఆర్ఎస్ మన బీఎస్పీ నుంచి ఆయన తీసుకొచ్చి బీఎస్పీ పార్టీకి రాజీనామా చేపించి నాగర్ కర్నూలు నిలబెట్టి బలి పశువు చేసిన ఆయనను ప్రవీణ్ కుమార్ గారు కూడా వీరికి క్షమాపణ చెప్పాలి. మోసం చేసారు వాళ్ళు. ఈ బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఫెవికాల్ బంధం అని మా గౌరవ రేవంత్ రెడ్డి గారు చాలా వేదికల మీద చెప్పింది, అదే నిజం చేసింది. దానికి వాళ్ళు ఇక్కడున్న నాయకులు సమాధానం చెప్పాలి. అక్కడ ఎక్కువ బుక్కులు చదువుకున్నారు కదా వీళ్ళు, అక్కడ ఇక్కడ ఏదైనా ఆ ఎక్కువ బుక్కులు చదువుకున్న వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి, ప్రజలకు క్షమాపణ చెప్పాలి. దాంతోపాటు చాలా చాలా రకాలుగా అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పటి నుంచి చాలా చర్చ జరిగింది. ఒకడేమో పాలు అమ్ముకున్నాడు అంటాడు, ఒకడేమో టిప్పర్ డ్రైవర్ అంటారు, ఒకరేమో ఇంకా ఆయనకి ఏ హోదా అంటారు. అంటే ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యే ఎవరు నిలబడకూడదా? మీరు సమాధానం చెప్పండి. మీ పొలిటికల్ హిస్టరీ తీయండి, నా పొలిటికల్ హిస్టరీ తీయండి. అంటే మేము గ్రౌండ్ నుంచి సర్పంచ్ నుంచి